రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, నీకు వందనాలయ్యా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి ఆలోచన యావత్తు సఫలపరచమని కోరుచున్నాము ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, వారికి ఉన్న ఇబ్బందులు, అవసరతలు ఏమై ఉన్నాయో, ఆరోగ్య పరిస్థితులు ఏమై ఉన్నాయో నాయన, సమస్తమును మీరే జ్ఞాపకం చేసుకుని వారి పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన మా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా తండ్రి, రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నా తండ్రి నీకు వందనాలు. మా స్తుతుల మీద ఆసీనుడు అయిన రాజా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాలతో చేత కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా. దివ్య ప్రభాత దేవా, నీకు వందనాలు. దైవపుత్రుడా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దూతల గానాలతో నాయన నాయకుడు అయిన దేవా, నీకు స్తోత్రములు నాయన. ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు, అతి కాంక్షణీయుడవైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దూతలతో వేంచేయుచున్న దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించమని కోరుచున్నాం ప్రభా. దీర్ఘాయుష్మంతుడవు నాయన, దీర్ఘాయుష్మంతులుగా నువ్వు మమ్మల్ని చేయగలిగిన దేవుడవు నాయన. పూజనీయుడవు, అతికాంక్షణీయుడవు, దేవునిలో ప్రతిబింబమైన దేవానికి వందనాలు. ధైర్యవంతుడవైన దేవానికి స్తోత్రములు నాయన. తండ్రి, దేవుని చేత ఆశీర్వాదము మాకు అనుగ్రహించగలని దేవా, నీకు స్తోత్రములు. దయా దాక్షిణ్యపూర్ణుడా, నీకు స్తుతులు నాయన. దావీదు తాళపు చెవులు గల దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, జీవించువాడా, జీవమునిచ్చువాడా, జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన జీవన ప్రదాత, నీకు స్తోత్రములు నాయన. జీవదాత, నీకు వందనాలయ్య. జయమిచ్చి దేవుడవు నాయన. జాలి దయ కరుణమాయందు చూపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జీవన జ్యోతి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన.
ధనవంతుడవు, దయాదాక్షిణ్యపూర్ణుడవు నా తండ్రి, ద్రాక్షావల్లివైన దేవా నీకు వందనాలు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. జల ప్రవాహములను సర్వము గలవాడా నీకు వందనాలయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. జీవిస్తున్న తండ్రి, జీవజలపు ఊట నీకే స్తోత్రములు నాయన. నాయన దీర్ఘశాంతుడా నీకే స్తుతులు స్తోత్రము నాయన. దేవుని గొర్రె పిల్ల నీకే వందనాలు. మా కొరకు మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో దేవుని ప్రతిబింబమై ఉన్న తండ్రి నీకే వందనాలు స్తోత్రములు నాయన. దేవాది దేవుడవు నాయన, ఆశ్చర్యకరుడవు. నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అనుదినము నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. మొదటి జామున లేచి ప్రార్థనలు చేసేవారిగా, అదే రీతిగా నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థనలు చేసేవారిగా నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. దావీదు కుమారుడా, ఒకసారి నీ కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీ దయాకరుణ కిరీటంలో మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన, సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవా, ఏ అపాయము రాకుండానట్లు నేను నిన్ను కాపాడుతానన్న వాగ్దానం నాయన మా పట్ల మీరు నెరవేర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు ప్రభా. ఇది మొదలుకొని నిరంతరము ప్రభా నీ రాకపోకల కావలిగా ఉంచువాడవు నేనైనా మాట్లాడుచున్న దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, సత్యస్వరూపి అయిన దేవానికి వందనాలయ. జీవమునిచ్చిన ఆదిరానికి స్తుతులు నాయన. జ్ఞాన వివేకములకు ఆధారముకు దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. విజ్ఞాపన ప్రార్థన నా తండ్రి ఆలకించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. మా ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన యెహోవా నీవై ఉన్నావు నా తండ్రి. దర్శించవా దర్శించవా నాయన. స్తోత్రములు ప్రభా. రాత్రి కాల సమయంలో నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. సాతాన్ని జయించే శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. నీ రక్తాన్ని బట్టి అట్టి శక్తి మాకు అనుగ్రహించిన దేవుడు నాయన నీకు వందనాలు. సమాధానపరచున రక్తంను బట్టి నీకు స్తోత్రులు స్తోత్రం నాయన. జీవంతో కూడిన నిరీక్షణ కలగజేయగలిగిన దేవుడు నీవై ఉన్నావయ్యా నా తండ్రి నాయన. నిరీక్షణ కలగజేయమని కోరుచున్నాం, సంపూర్ణ నిరీక్షణ కలగజేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. దేవుని యొక్క సన్నిధి నుండి వచ్చుచున్న జీవజల నదులు అయిన నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సంతోషపరచుచున్నది నది అయినది ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రభా నీకే స్తుతులు స్తోత్రములు. ఆనంద ప్రవాహం నా తండ్రి పరిశుద్ధమైన దేవానికి వందనాలు నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. నిత్యము రాజ్యమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నూతనమైన క్రియలు చేయగలిగిన దేవానికి వందనాలు. రాత్రికాల సమయంలో మేము నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములయ్యా. ఈరోజు ప్రభా నా తండ్రి వర్షం కారణం చేత ప్రభా అనేక ప్రాంతాలు మునిగిపోయిన పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా.
నా తండ్రి నాయన బిడ్డలు అనేక మంది బిడ్డలు ప్రభా నాయన ఆశ్రయించడానికి ప్రభా నివాస స్థలము లేక ప్రభా నా తండ్రి ఆహారం లేక తాగడానికి నీరు లేక ప్రభా నాయన ఎంతగానో ఇబ్బంది పడుచున్నారయ్యా. అధికారులకు మంచి మనసునిచ్చి ప్రభా వారందరికీ నాయన యోగ్యంగా ప్రభా శ్రేష్టమైన నా తండ్రి నివాస స్థలాన్ని ఏర్పరిచే కృపను అనుగ్రహించండి. వారి నాయన భద్రతను అనుగ్రహించమని కోరుచున్న వారి ప్రాణములు కాపాడువాడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఘోరమైన పరిస్థితి ప్రభా, భయంకరమైన విపత్తు కదా ప్రభా, ఎన్నడూ జరగని విపత్తు ఈరోజు నా తండ్రి వచ్చి ఉన్నది ప్రభా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మా ప్రాంతాలనైతే భద్రపరిచే క్షేమాన్ని ఇచ్చావయ్యా. మాకైతే నాయన తినటానికి ఆహారము నివాసము అన్నీ ఏర్పాటు చేసావు నాయన. ఆ బిడ్డలు నా తండ్రి కరెంటు లేక నా తండ్రి వైద్యం చేయించుకోవడానికి ప్రభా అవకాశం లేక ప్రభా నా తండ్రి చిన్న బిడ్డలకు పాలు లేక నా తండ్రి అనేక ఇబ్బందులు ఇరుకులు పడుచున్నారు నా తండ్రి. కానీ నాయన నా తండ్రి ఆ బిడ్డలను బలమైన రెక్కల చోటున భద్రపరచమని కోరుచున్న. పశువులేమి జీవజల రాసులేమి ప్రభా అన్నీ పంటలన్నీ కూడా ప్రభా మునిగిపోయినాయి నాయన. నా తండ్రి వరదలతో నా తండ్రి కొట్టుకుపోచున్నాయి నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి, వాతావరణాన్ని నెమ్మదిపరచండి నాయన. అధికమైన వర్షములు వస్తున్నాయి, లేదంటే అధికమైన తీవ్రమైన ఎండలు వేస్తున్నాయి నా తండ్రి. ఈ యొక్క వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదిపరిచి ప్రభా ప్రజలకు నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలయ, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలకి ఏ అవసరత ఉన్నదో ప్రభా, ఏ బాధలో ఉన్నారు నాయన, ఏ అవసరత కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు నా తండ్రి, ఆ బిడ్డలందరినీ దర్శించవా నాయన. వారితో మాట్లాడండి, వారికి సహాయకుడిగా సంరక్షకుడిగా మీరు వారికి నాయన పంపించమని కోరుచున్నాము నా తండ్రి. అరణ్యములో ఉన్నప్పుడు ప్రభా ఏలియాకు ఆహారం పెట్టిన దేవుడు నాయన నా తండ్రి, నదులు నా తండ్రి జీవజల రాసులు నదులు నాయన సముద్ర జలాల్లో నుంచి నాయన రెండు సముద్రమును ఎర్రపాయలు రెండు పాయలుగా చేసిన ఆయన ఆరిన నేల మీద నడిపించిన దేవుడు ప్రభా. ఆ వరద నీరంతా ఈ గృహాల నుంచి తొలగిపోయి ప్రభా బిడ్డలు నాయన ఆరిన నాయన గృహాలను వారి గృహాలు దర్శించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా దర్శించండి నాయన. నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు ప్రతిరోజు చేస్తూ నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. ప్రార్థన విజ్ఞాపనలు నాయన నీ పాదాలు దరి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు దయచే నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ నడిపింపును, శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన ఆరోగ్యం లేక బాధపడుచున్నారు. ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన.
ఈ యొక్క సీజనల్ జ్వరాల వల్ల నాయన ఎంతోమంది బిడ్డలు నాయన నా తండ్రి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాల చేత, వైరల్ జ్వరాల చేత నొప్పులతో ప్రభా బలహీనతలు పడుచున్న బిడ్డలున్నారు. వయసు నిమిత్తం లేకుండా అనేక సమస్యలతో, అనేక ఇరుకులతో, ఇబ్బందులతో బాధపడుచున్న కుటుంబాలను ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యాలను దయచేయండి. సహాయకుడ, సంరక్షకుడు అయిన దేవ, ప్రతి కుటుంబాల మీద మీరు కనుదృష్టి కాపుదలు దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో అనేక మంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. నా తండ్రి బీపీలు నాయన, షుగరు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల నా తండ్రి అనేక ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి వారందరినీ ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యాలను, నెమ్మదిని, దీర్ఘాయును దయచేయమని కోరుచున్న. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ల పరమ డాక్టర్ నాయన నీవే వారికి నాయన ఆయన వైద్యకం చేయమని కోరుచున్న. నా తండ్రి డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్లో నాయన రక్తాన్ని ప్రోక్షింపచేయ మెడిసిన్ వాడినప్పుడు నీ శక్తిని, బలాన్ని అనుగ్రహించమని కోరుచున్న. ప్రతి విధమైన అవసరతను వారికి తీర్చి నాయన నెమ్మది కలుగ చేయమని కోరుచున్నాం. రోడ్డు యాక్సిడెంట్ల వల్ల నా తండ్రి అనేక మంది కుటుంబాల్లో వారి బిడ్డలను వారు నాయన పోగొట్టుకుంటున్న వారు ఉన్నారు నాయన, జ్ఞాపకం చేసుకో. రోడ్డు యాక్సిడెంట్లు గురి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తగిన వైద్యకం వారికి చేయుటకు సహాయం దయచేయండి, ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. నా తండ్రి వారి నాయన ఆయన కాళ్ళు చేతులు ఇరిగి నాయన ప్రభా ఏ శరీరంలో ఏ బలహీనతలతో బాధపడుచున్నారు వాటికి నాయన మంచి వైద్యకం చేయించుటకు సహాయం దయచి, డాక్టర్లకు మంచి జ్ఞానమును అనుగ్రహించండి, అధికారులకు మంచి మనసును అనుగ్రహించండి. నీ చిత్తమైతే రోడ్లన్నీ చక్కగా సరైన మార్గాలు వేయుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ రక్షణ కవచము ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించండి. నీ తేజో మహిమతో నాయన ప్రతి ఒక్క బిడ్డల్ని నాయన ఆశీర్వదించగలిగిన దేవుడు నాయన సహాయం దయచేయమని కోరుచున్న. నీ సన్నిధిలో మా బిడ్డల్ని ఎట్రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. యెహోషువ వంటి తరము మా తరములో వచ్చులాగును జ్ఞాపకం చేసుకుని నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించును అని చెప్పినట్టుగా మేము ప్రభా మా కుటుంబాలు నిన్ను ఆరాధించలేకపోయిన స్థితిలో ఉంటున్నారయ్యా. నా తండ్రి నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి నాయన ప్రభా. ప్రతి కుటుంబం కూడా నాయన ఏక మనసు ఏకాత్మ కలిగి నిన్ను ఆరాధించే కృపను ధన్యతను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి కుటుంబంలో బిడ్డలందరూ కూడా ప్రభా నన్ను నీ నామాన్ని స్మరించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. మందిరంలో ఉండే ఆనందమును బిడ్డలందరూ పొందుకునేలాగున సహాయం దయచేయండి. తేజ మహిమ చేత నింపబుట్టకు సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి ప్రభా. జ్ఞాపకం చేసుకో ప్రతి విధమైన అవసరతను యేసునామం చేత తెచ్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా.
గర్భిణీ స్త్రీల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానము నాయన. ఏ బిడ్డలైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలకు గర్భఫలాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బిడ్డలు లేని వారి కొరకు నాయన సిద్ధపరచండి నాయన. అదే రీతిగా ప్రెగ్నెన్సీతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని ఇచ్చి నెమ్మదినిచ్చి నడిపించండి. నీ దయగల రెక్కల కింద వారిని భద్రపరచండి నాయన. స్తోత్రములు స్తోత్రములు. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవ, ప్రతి అవసరమును నాయన యేసునామం చేత తీర్చబట్టుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. నా తండ్రి ఉద్యోగాలు లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతికి ఇతర దేశాలు వెళ్ళి ప్రభా ఉద్యోగం లేక చదువుకోవడానికి వెళ్ళి ప్రభా ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు. ఆ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. కుంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తగలిగినది దేవానికి వందనాలయ. వారి పరిస్థితులను చక్కపరచండి, మార్గాలు సరళము చేయండి. వారికి స్పాన్సరింగ్ ఏమైనా అవసరమై ఉంటే స్పాన్సరింగ్ని సిద్ధపరచమని కోరుచున్న ఆరోగ్యాలను, ఆయుష్ను, నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. నీ దయా కిరీటం వారి మీద ఉంచమని కోరుచున్నాం. భాను జాబ్ విషయంలో కూడా గొప్ప కార్యం చేయండి. ఆ బిడ్డ విషయంలో మేలు చేసి నడిపించండి. నన్ను ఉన్నతమైన స్థితిలో నన్ను ఆ బిడ్డ చదువుచున్న చదువు తగ్గ జాబును బిడ్డకు సిద్ధపరచమని కోరుచున్నాం. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గృహ నిర్మాణాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకు నాయన శ్రేష్టమైన గృహాలు కట్టుకున్నలాగున ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి ప్రభా. నాయన ఎంతోమంది బిడ్డలు ప్రభా వర్షాలకు నాయన చిన్న చిన్న గృహములన్నీ కూలిపోయి ప్రభా ఎంతో వేదన చెందుతున్నారయ్యా నా తండ్రి. గాలుల వల్ల నా తండ్రి అనేక మంది గృహాలు కూలిపోయిన పరిస్థితుల్లో మేము చూస్తున్నాం ప్రభా. గృహాలు లేని వారికి నాయన గృహాలను సిద్ధపరచండి. శ్రేష్టమైన గృహాలను వారి కొరకు ఏర్పాటు చేసుకున్నకు సహాయం దయచండి. లోన్లు పెట్టుకుని లోన్ల కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలకు వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడినట్లు సహాయం దయచేయండి నాయన. నీ దయా కిరీటం వారిపై ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. సహాయం దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా అద్దెల్లో ఉండి ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారయ్యా. అలాంటి వారికి కూడా నాయన నూతన గృహాలు వారి పట్ల జరిగించండి. వారికి స్థలాలు లేని వారికి స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. కరెంటు పనిచేస్తున్న బిడ్డలందరినీ భద్రపరచండి నాయన. వారు చేస్తున్న పనుల్లో నాయన వారికి ఎటువంటి ప్రమాదాలు, అనారోగ్యాలు, బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఒక బిడ్డ అయితే నాయన ఆ కరెంటు పని చేసి చేసి ఎక్కువసార్లు షాక్ రావడం వల్ల నరాలన్నీ కూడా బలహీనతతో బాధపడుచున్నారని చెప్పి ఉన్నారయ్యా. ఆ బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. అలా కరెంటు పనులు చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను నాయన నీ దయరెక్కల కింద భద్రపరచండి. ఏ ప్రమాదాలు, కరెంట్ షాకులు గురి కాకున్నట్లు వారిని భద్రపరచమని కోరుచున్నాము. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నాయన డైరీ ఫార్మ్స్ అని కోళ్ల పెంపకాల ద్వారా నా తండ్రి, మేకలు గొర్రెల పెంపకాల ద్వారా నా తండ్రి వారి జీవనాన్ని కొనసాగిస్తుండగా అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు.
నీ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో, వారి చేతి వృత్తులను చే పనులను ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు. అదే రీతిగా నా తండ్రి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారాల్లో కొదువులు నాయన, వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేసి సమృద్ధిని అనుగ్రహించండి నాయన. వారికి కావలసిన ఈవులన్నీ మీరే సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నా తండ్రి ప్రతి మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకో. వారి ద్వారా అనేక మంది అనాథ పిల్లలను, వృద్ధాప్యంలో ఉన్న వారిని నాయన చేరదీసి వారికి నాయన ఆహారమును ప్రభా నాయన మంచి నివాసమును కల్పిస్తున్న వారికి వారి ఆర్థిక సహాయాలను అందించమని కోరుచున్నాము. దైవజనులు అడుగుపెట్టి ప్రతి స్థలమును వర్ధిల్ల చేయండి. వారి జీవము కలిగిన మాటల ద్వారా అనేక మంది హృదయాలు పట్టబట్టకు వారి గృహాలన్నింటినీ రక్షించుకోబట్టకు సహాయం దయచే. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. అలాంటి దాడుల నుంచి నాయన నేను ఎరిగిన బిడ్డలను భద్రతపరచండి ప్రభా నా తండ్రి నాయన. నా తండ్రి నా కాల మరణాలు దుర్వార్తలు క్రైస్తవుల మీద నా తండ్రి నాయన మతోన్మాదులు నాయన రేపుచున్న అల్లరిల చేత ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. అలాంటి వారి హృదయాలు మార్చండి. మందిరాలు కూల్చివేస్తున్నారయ్యా, మందిరాలు కట్టబడినకుండా ప్రభా వారు ఎంతగానో ఇబ్బంది పెడుచున్నారు. అలాంటి వారందరి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాము ప్రభా. మందిరాలు కట్టబడుటకు సహాయం దయచే. మందిరాల కోసం ఎదురు చూస్తూ, స్థలాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి స్థలాలను సిద్ధపరచండి. నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నాము. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు వందనాలు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయమన్నావు, చేతులెత్తి నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా యెరూషలేము క్షేమంగా ఉంచుటకు సహాయం దయచేయి. అక్కడ జరుగుతున్న యుద్ధాలను నాయన అదుపు చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు. మా దేశ సంరక్షణ భద్రతను అనుగ్రహించండి. అధికారులకు, రాజకీయ నాయకులకు ప్రభా ప్రజలకు మేలుకరమైన అవసరాలు తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. రోడ్లను ప్రభ విద్యను వైద్యను నాయన అందించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయం దయచేయండి. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రతి అవసరము తీర్చబట్టుటకు సహాయం దయచే. క్రీస్తు యేసు మహిమైశ్వర్యముల ప్రతి బిడ్డను నాయన దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సువార్త అందని గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో మారుమూల గ్రామాల్లో కూడా నాయన నీ నామాన్ని వినగల చెవులు, గ్రహించగల మనసును అనుగ్రహించండి ప్రభా. నీ నామం ఎక్కడైతే ప్రకటించబడట్లేదు అక్కడ ప్రకటించబడి నీ సువార్తకులను, దైవ సేవకులను నాయన నా తండ్రి పంపించమని కోరుచున్నాము నా తండ్రి.
టీవీల ద్వారా నా తండ్రి అనేక వర్తమానాల ద్వారా నా తండ్రి అనేక మంది దైవజనులు నాయన నీ సేవా పరిచర్యలు కొనసాగిస్తుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. నీకు వందనాలు నాయన. యవనస్తుల కోసం ప్రత్యేకంగా ప్రతిరోజు నా సన్నిధిలో మొరపెట్టుచున్నాం ప్రభా. యవన కాలంలో వారు నా తండ్రి యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. యవనస్తుల హృదయాలు మార్చండి నాయన. వారి హృదయాలను ప్రభా నా తండ్రి మీ మార్చండి ప్రభా. సెల్ ఫోన్స్ అనే మందులు, పేకాళ్ళు, బెట్టింగ్స్ అనే రకరకాల వ్యసనాలకు ఈ లోకంలో బిడ్డలు పాడైపోతున్నారు. ప్రతి ఒక్క యవనస్తుడి హృదయాలు మార్చబట్టకు సహాయం తెచ్చండి. చిన్న వయసు నుంచి నీ దయలో పెంచుకునే కృపను అనుగ్రహించండి. వారికి మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్నాము. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నూతనంగా వాహనాలు కొనుగోలు చేసుకొని ప్రభా, నూతన వాహనాలు ప్రభా వారు నా తండ్రి దాటి ద్వారా నాయన వారి జీవనాన్ని కొనసాగించాలని ఆశపడుచున్నవారు లారీలు, ట్రాక్టర్లు, కార్లు, బైక్స్ నా తండ్రి నాయన ఇంకే వాహనాలు నాయన వారు కొనుక్కొని ప్రభా నాయన వారి ద్వారా దాన్ని జీవనోపాధిగా చేసుకోవాలని ఆశపడుచున్నారు. ఆ బిడ్డలకు శ్రేష్టమైన వాహనాలను దయచేయండి నాయన. వారి డ్రైవింగ్లో ప్రభా నలుచిత మనసు అలాంటి ఏవి లేకుండానట్లు శ్రేష్టంగా అయినా డ్రైవింగ్ చేయటకు సహాయం దయచే. డ్రైవింగ్ చేస్తుండగా కూడా నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి. డాక్టర్లు ప్రభా నాయన, టీచర్స్ ప్రభా, లాయర్లు ప్రభా, పోలీస్ అధికారులు ప్రభా, ఆర్మీ వారు నాయన ఆయా వృత్తుల్లో ప్రభా నాయన ఆయా పనులు చేసుకుంటూ నాయన వారు చేసుకొనసాగుచుండగా వారి వృత్తుల్లో వారి పనుల్లో వారు నాయన న్యాయబద్ధంగా వారు నాయన ఆ యొక్క పనులు నాయన నిర్వర్తించే వారిగా, వారి బాధ్యతలను నిర్వర్తించే వారిగా ఉంటకు సహాయం దయచే. లంచగొండల హృదయాలు మార్చండి, తిరుగుబోతుల హృదయాలు మార్చండి, తాగుబోతుల హృదయాలు మార్చండి ప్రభా. నాయన దొంగలించేవారు, దొంగతనం చేయవారి హృదయాలు మార్చండి, నరహత్య చేయవారి హృదయాలు మార్చండి నాయన. అనేక మంది నాయన యవనస్తురాళ్ల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ బిడ్డలకు కూడా లైంగిక దాడులు ఇబ్బందులు కలక్కోకుండా ఉన్నట్లు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క యవనస్తురాలను భద్రపరచండి, మనోధైర్యాన్ని పెంచండి. వారి యొక్క రక్షణ కవచాలుగా మీరు ఉండండి నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, నా తండ్రి కాలేజెస్కి వెళ్ళుచున్న బిడ్డలు నాయన పిచ్చి పిచ్చి ఆలోచనలతో నా తండ్రి వారి జీవితాలను పాడు చేసుకొని వ్యర్థమైన నా తండ్రి ఈ లోకమన ప్రభా ద్రవ్యము కోసం ఎంతగానో నాయన తప్పులు నాయన చేస్తూ ఆలోచనలతో తప్పుల ఆలోచనలతో నాయన వారి నాయన ఉన్న అపవాది తంత్రమైన ఆలోచనలు యేసునామం చేత తీసివేయమని కోరుచున్న దావీదు కుమారుడా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న నాడు దావీదు నాయన తను వెళ్ళవలసిన సమయానికి వెళ్ళాల్సిన స్థానంలో లేకుండానట్లు ప్రభా వారి యొక్క మేడగదిలో ఉండి నాయన పాపము చూసి ఉన్నారయ్యా. పాపం ద్వారా నాయన తప్పు చేయగలిగిన హృదయం వచ్చింది కదా ప్రభా. నాయన మా తండ్రి, మా యొక్క పరిస్థితులను బట్టి మేము ఏ సమయాన్ని ఎక్కడ ఎలా ఉండాలో కూడా అటు రీతిగా నడిపించమని కోరుచున్న. చీకటికి మా జీవితాలు త్రావు లేకుండానట్లు మేము వెలుగు సంబంధులము కనుక మీరు వెలుగు సంబంధులై ఉండమన్నావు ప్రభా. అవును నా తండ్రి నాయన, చీకటని అపవిత్రతకు మేము దూరంగా ఉండి పరిశుద్ధాత్మను ధరించుకొని వెలుగు సంబంధము కలిగిన వారి వలె ఉంటకు సహాయం అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో నాయన మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలను, మమ్ములని, మా కుటుంబాలన్నింటినీ, మా రక్త సంబంధిక మా బంధువులందరినీ, శ్రేయభిలాషులందరినీ భద్రపరచండి నాయన. మంచి నిద్రను అనుగ్రహించండి. వేకుజామునలే స్తుతించి గణపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలను మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండి నడిపించి భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున మిక్కుల బ్రతంలో అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదిగలంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.